ధాతనామ సంవత్సరం నుండి పార్థివనామ సంవత్సరము మధ్యన దేశాధినేతలు యుద్ధాలు చేసేరు. అందున అనేకులు సమసిపోయేరు. దొంగ గురువులు స్వాములు యముని పాలయ్యేరు. బహుధాన్య సంవత్సరం నుండి విక్రమ సంవత్సరం లోపున విపరీత యుద్ధాలు జరిగేను. అందున అనేకులు చచ్చేరు. భావ సంవత్సరం నుండి యువ సంవత్సరం మధ్యన ఇతర రాష్ట్రములు అతివృష్టిచే వరదలచే పీడించబడేను. బహుప్రళయములు జరిగేను. బహుధాన్య నాటికి అన్ని జాతులొక్కటయ్యేను. ధన బీద భేదాలు తొలగిపోయేను. పలనాటి సీమ కలహాల పాలయ్యేను. పల్నాటి ప్రజలు ఆకులు మేషేరు. సిద్దిపేటలో మహమ్మదీయులు యుద్ధాన చచ్చేరు. అద్దంకిలో బీద గొల్లవాని ఇంట బుద్ధుడంతటివాడు పుట్టేను. పసిబాలుడు భవిష్యత్తు చెప్పేను. భక్తులందరకు దాసులకు యోగులకు నిలువ నీడ కరవయ్యేను.